హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా 12:30 మధ్యలో అవుతుంది. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు నయం అనుకుంటా, 7ంటికల్లా 6ంటికల్లా కమ్మ తినమ్మ తినమ్మ అని చెప్పేసి టిఫిన్లు అవి తెచ్చి పెడతా ఉంటారు. ఇప్పుడు బాలంత టైంలో ఏంటంటే పొద్దున్నే తినకూడదు, పొద్దున్నే వాటర్ తాగకూడదు అని చెప్పేసి 12 దాకా ఎండగడుతున్నారు బాలింతలను అయితే. సేమ్ మా బుజ్జి కూడా అంతే, ఇంకా నేను కూడా అంతే. ఆ పిల్ల నిన్న ఫోన్ చేసి చెప్పింది, అక్క ఏందో ప్రెగ్నెన్సీ టైం అప్పుడు నయ్యో ఇంకా ఇదేని ఇదేనని తినిపిస్తారు, ఇంక ఇప్పుడు తినబోయలేకే 11, 12 అవుతుంది అక్క, నువ్వెన్నింటికి తింటున్నావు, అసలు అబ్బాయి ఎట్ట ఉంటున్నాడు అయ్యని చెప్పేసి అడిగింది. ఇంకా అబ్బాయి అయితే బాగానే ఉంటున్నాడమ్మా, ఇంకా అక్క ఈ పిల్ల మేడేందో పక్కువ పెడుతుంది అయ్యదని చెబితే ఇంకా దాంట్లో పండయ్యమ్మ, హాస్పిటల్కి వెళ్తాం కదా దాంట్లోనే పండేస్తున్నాను అబ్బాయిని, ఇంకా ఆ సీట్లోనే, ఇంకా అమ్మాయిని కూడా అంతే పండయ్యి. ఇంకా అంటే ఒక 5 నెలలు 6 నెలల దాకా గుడ్లు పెడతా ఉంటే చెవల్లో మెడ కింద అట్లకి కొంచెం వాళ్ళు మెడకాయ అని ఇంకా అవి ఇవి కొంచెం కుదురుగా బాగుంటాయి. ఒక 5 నెలలు సరిగా సాగితే చాలమ్మా, తర్వాత ఇంక పిల్లలు బాగానే ఉంటారని చెప్పాను. సరేనక్క అని చెప్పింది. అసలుకి బాలింత టైంలో ఈ పత్తలేమో కానీ అసలు మామూలుగా లేదు. అసలుకి ఆడపిల్ల అయితే అరాయించుకునేది, మగ పిల్లడైతే అరాయించుకోడని చెప్పేసి ఇంక ఇవన్నీ రూల్స్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి తినబోయేలేకే బ్రష్ చేసేలేకే 11, 12 అవుతూ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 మధ్యలో అవుతుంది. ఇప్పుడే బ్రష్ చేశాను. బుడ్డబ్బాయికి స్నానం నేనే చేయించుకుంటున్నా. ఇంకా అందరూ పనులకు వెళ్తూ ఉన్నారు. ఇంకా అమ్మకు బాగుంటే అమ్మాయి పోసేది, ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్న నాళ్ళు ఇంకా అత్తమ్మే పోసింది కదా. వాళ్ళ నీళ్ళని బతిలాడడం ఎందుకు, ఇంకా అందరు పనుల కాలం ఒకరోజు అయితే వచ్చి పోస్తారు. ఇంకా అదే కాక నాకు అలవాటేను పిల్లలకి స్నానం చేపించడం. నేనే పిల్లలిద్దరికి ఇంకా బుడ్డబ్బాయికి నేనే స్నానం చేపిస్తున్నాను. 10ంటికి నీళ్ళు పోయినేసుకొని ఇంకా 11 గంటలకల్లా అబ్బాయి స్నానం చేపిస్తున్నా. ఇప్పుడే ఫుల్ ఎండగాస్తూ ఉంది, కిందటి దాకా ఫుల్ మంచిగాను. బాబుకు కూడా ఫోన్ చేశాను, నువ్వు పోస్తున్నావా నీళ్ళు, పొద్దున్నే చన్నీళ్ళు చేయింది పెడుతున్నా అంటే చన్నీళ్ళు ఎవరు పెడుతున్నారు, ఉడికి నీళ్ళనే కదా ఇంకా పోస్తుంది, ఇంక ఉడికి నీళ్ళలోనే పోట్టుకుంటున్నాను కానీ చెప్పా. ఇప్పుడైతే ఫుల్ ఎండగాస్తూ ఉంది. ఇంకా ఆ విధంగా అయితే ఇంకోళ్ళు అయితే పని దగ్గర ఉన్నారు. మా తోడుకోళ్ళు ఏమో వాళ్ళ అమ్మోళ్ళ దగ్గర ఉంది, నేను మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. ఇంకా వదిన కూడా ఫోన్ చేస్తూ ఉంది, చిన్న ఆపరేషన్ చేయించుకోవాలి కదా, పోయి చూయించుకుంటూ ఉండు, పత్తన పద్దం చేయించుకుంటే హుషారుగా ఉంటావు, అబ్బాయి కూడా బాగుంటాడు కానీ చెప్పేసి వదిన కూడా ఫోన్ చేస్తూ ఉంది. నిన్నైతే ఇంకిద్దరం తోడుకోళ్ళు, ఇంకా ఆ పిల్ల కుదిరించుకొని నేను కుదిరించుకొని తీరగా చేసుకొని మాట్లాడుకున్నాం అనమాట. సరేనా, ఫోన్ వస్తుందండి, మళ్ళీ మాట్లాడతాం.
సరేనండి, ఇంక ఇప్పుడే మన సబ్స్క్రైబర్ కూడా ఫోన్ చేశారనమాట. ఇంకా అంటే అన్నీ అన్నీ అని మాకు, నేను మీ అమ్మ వయసుతో పాటు అమ్మ అని పిలువని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా మాట్లాడాను, బ్యాడ్ కామెంట్స్ ఏం పట్టించుకోమాకమ్మ, ఇంకా అవి ఇవన్నీ పెడతా ఉంటారు కదా మీ ఫ్యామిలీ గురించి, ఇంకా మీ పర్సనల్ వ్యవహారాలు మొత్తం అడుగుతూ ఉంటారు, నువ్వేం పట్టించుకోమాకు, పిల్లలను చూసుకున్నావా, వీడియో తీసామా, మా కొడుకు పంపించామా అన్నట్టుగా ఉండు, కామెంట్స్ ఏం పట్టించుకోమాకు అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు ఎంతో ప్రేమపూర్వకంగా అయితే చెప్పారు కదండి. కానీ మనం బ్యాడ్ కామెంట్స్ అయితే అంతగా పట్టించుకోము, కానీ పట్టించుకోవాల్సి వచ్చి అలా దెబ్బతీస్తూ ఉంటారనమాట. ఇంకా బ్యాడ్ కామెంట్సే గుర్తొస్తూ ఉంటాయి, తప్పదు. ఇంకా అయినా కానీ మేమైతే ఇంకా అసలు ఏం పట్టించుకోములేండి, ఏదైనా మా మంచి కొరకే కదా, సరేనా. ఇంకా అయితే ఇంకా బొడ్డబ్బాయికి మందులు అయిపోయినాయి అని చెప్పేసి, అదే కాక బాగా ఎనుకున్న పనికి వెళ్తున్నాడని, ఇంకా నువ్వు నేను వెళ్ళిన తర్వాత నువ్వు మళ్ళీ మళ్ళీ ఎక్కడ వస్తావులే రాజీ అని చెప్పేసి నన్ను తీసుకొని వెళ్ళి సండే అయితే బాబుకు చూపించుకొని నాకు కావాల్సినవన్నీ ఇప్పించేసి, ఇంకా అబ్బాయికి కూడా సాహస్ బాబుకి క్రిస్మస్ అప్పుడు మామూలుగా సింపుల్గానే 2 జతలే తీసుకుంది. సుహాసినికి ఉన్నాయి మన సబ్స్క్రైబ్ పంపించినాయి. ఇంకా ఆడపిల్లలకైతే అసలుకి మన లేడీస్ దగ్గర ఎన్ని శారీస్ ఉంటాయో ఆడపిల్లలకి అన్ని జతలు బట్టలు ఉంటాయి. నాకు మా ప్రిన్సీకి ఇంట్లో బట్టలు ఎక్కువ, ఇంకా మా ఆయనకి మా కొడుకు అయితే బట్టలు తక్కువ అండి. ఇంకా అందుకని చెప్పేసి మొన్న బావ 3 జతలు తీసుకున్నాడు. ఇంకా రోజువారీ బట్టలు అన్నీ ఉన్నాయి. ఇంకా ఎప్పుడన్నా సండే వేసుకోవడానికి ఏమన్నా ఫంక్షన్కి వాటికి అని చెప్పేసి 3 జతలు తీసుకున్నాడు. ఇంకా ఇది దాచి పెట్టుకుంటాడా, మొత్తం దొక్కేసాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడన్నా తీసుకోవచ్చు అని బావ అయితే తీసుకోలేదు, సాహస్కు తీసుకున్నాము. ఇంకా 2 జతలు 3 జతలు ఎందుకులే రాజీ అని చెప్పేసి ఇంక రోజువారీ బట్టలు ఇంకా మెత్తదనంగా ఉంటాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి ఇంకా కాంబో ప్యాక్ మొత్తం 7 జతలు తీసుకున్నాడు. ఇంకా ఇవి చూసి పిచ్చిన కానీ సాహస్కి ఇయ్యి ఇయ్యి అని చెప్పేసి అల్లరి చేస్తూ ఉన్నాడు. అందుకని చెప్పేసి ఒక జత అయితే వేస్తున్నాను. ఇంకా అవి చూసిన కాంచి ప్రిన్సీ కూడా ఏమంటుంది, ప్రిన్స్ అమ్మకేమో అది చాలు, అవి లూజ్ అయిపోతాయి వాళ్ళ అన్నయ్య బట్టలు. ఇంకా అబ్బాయికి అయితే ఇంకా అలా బట్టలు అయితే తీసుకున్నాం కదా, ఏమేమి బట్టలు అని చెప్పేసి మరీ అంత రీచ్ అయిన బట్టలు ఏం కాదులేండి, మాకున్నంతలో మా బాబుకి ఇంకా ఉండాలని చెప్పేసి, ఇంకా ఎండాకాలాలు కూడా వస్తూ ఉన్నాయి కదా, బట్టలు ఇంకా చల్లగా ఉంటాయని చెప్పేసి ఇంకా అబ్బాయికి అయితే తీసుకున్నాము. మన బుడ్డ అబ్బాయికి అయితే నీళ్ళు అప్పుడు మా వదిన వాళ్ళు తీసుకొచ్చిన, చిన్న వదిన పెద్ద వదిన తీసుకొచ్చినాయి, అలానే అమ్మోళ్ళు అమ్మమ్మ వీళ్ళందరూ తీసుకొచ్చిన బట్టలు ఉన్నాయి. ఇంక ఇప్పుడల్లా అబ్బాయికి బట్టలు తీసుకునే పని ఉండదు, పెద్ద అయిన తర్వాత ఆయనకి ప్యాంటు షర్టు పంచకట్టు అవి తీసుకోవచ్చు. సో ఇంకా సాహస్ బాబుకి ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి చూపిస్తానండి. ఇంకా అదే విధంగా బావ అయితే నాకు కూడా మీషోలో ఇంకా ఎక్కడన్నా అంటే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు శారీస్ అవి కట్టుకొని అబ్బాయి చాలా ఇబ్బంది అయిపోతుంది, అందుకని చెప్పేసి ఇంకా జిప్పుల డ్రెస్సులు కూడా నీకు ఇష్టం వచ్చినాయి ఆర్డర్ పెట్టుకో రాజీ అని చెప్పేశాడు. నాకు ఇంకా మా ఆయన అయితే ఇంక చెప్పనే చెప్పాడు అని చెప్పేసి ఒక 5 జతలు ఏమో ఆర్డర్ పెట్టేసాను, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయి, నేను పేమెంట్ కొట్టేస్తాను అని చెప్పాడు. ఇంకా ఎప్పుడు మీషో వాళ్ళు ఫోన్ చేస్తారా, ఇంకా ఎప్పుడు బావకి ఫోన్ చేసి డబ్బులు కొట్టించుకుందాం అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. సరే నా అబ్బాయి బట్టలు అయితే చూపిస్తాను. సరే అండి, సాహస్ బాబు బట్టలు అయితే తీసుకున్నాను చెప్పాను కదా, ఇంక ఇవ్వండి. ఇంకా అదే విధంగా ఇందాకలే చెప్పాను మీకు, నేను మీషోలో బట్టలు కూడా ఆర్డర్ చేసుకున్నానండి అని చెప్పేసి. ఇవ్వండి, ఇవి మొత్తం ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సరేనండి, ఇంకా వైట్లో డ్రెస్ అయితే చూసారు కదా, ఇంక ఇదిగోండి ఇంకో డ్రెస్ అయితే చాలా బాగుంది చూస్తుంటే. ఇంక ఇదిగోండి, ఇంక ఇవైతే జిప్పులు ఇలాగ వచ్చినాయి. అసలు జిప్పు వచ్చినట్టు కూడా కనిపించట్లేదు. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అసలుకి. ఈ రెండు అయితే చాలా ఇష్టపడి ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా 3 డ్రెస్సులు ఉన్నాయి కాంబో ప్యాక్ మొత్తం, అవి కూడా వచ్చినప్పుడు చూపిస్తానండి. అదే కాక మొన్న కూడా ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టేసుకున్నాను బ్యాక్లో అయితే, ఇంకా ఆ డ్రెస్ కూడా బాగానే ఉంది. ఇంకా ఆ 3 డ్రెస్సులు కూడా వచ్చిన తర్వాత ఇంకా ఆ 3 ఈ 3 మొత్తం అయితే చూపిస్తాను. డ్రెస్సులు అయితే చాలా బాగా నచ్చినాయి. నేను అడిగింది అయితే మా ఆయన ఎప్పటికీ కాదని లేదు. ఇంకా అలా బావా ఇలా డ్రెస్సులు వచ్చినాయి ఫోన్ ప్లే చేయంటే నేను ఎప్పుడు చేసుకోమన్నా నేను ఎందుకు కొడుతున్నా లేవు అన్నాడు. అదేం కాదు బావా, నువ్వు ఆర్డర్ చేసుకోమంటే నేను ఆర్డర్ చేసుకుంది, నాకు చాలా బాగా నచ్చినాయి కూడా అని చెప్పాను. ఇంకా ఎమ్మటనే ఫోన్ ప్లే చేశాడు. ఇంకా డ్రెస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది.
ఓకేనండి, సాస్ బట్టలు అయితే చూశారు కదా, బుడ్డబ్బాయి అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా నేనైతే అబ్బాయి నిద్ర పుచ్చేసి ఇంక ఇలా వీడియో తీసుకొని వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్ కూడా స్కూల్కి వెళ్ళింది, మా నాయనమ్మ తీసుకెళ్ళింది. ఇంకిద్దరు అయితే స్కూల్కి వెళ్తానే ఉన్నారు. ఇంకా ఫస్ట్లో అంటే ఏడిపించారు కానీ ఇద్దరు పిల్లలు ఇంక ఇప్పుడైతే అలవాటు అయ్యి ఇంకా అబ్బాయి అమ్మ అబ్బాయి అని చెప్పేసి ఆడుకుంటూ ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. సాహస్ బట్టలు అయితే ఇంకా అవేనండి. బుడ్డ అబ్బాయి అయితే ఆడుకుంటూ ఉన్నాడు కదా. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. రోజుకి నా తరపు నుంచి ఒక రెండు కానీ ఒక వీడియో కానీ పెట్టగలుగుతాను. గటి నుంచి బావ అయితే పనికి వెళ్ళాడు కదా, బావకి ఇంకా తేరుకున్నంతసేపు వీడియో తీయడానికి ప్రయత్నిస్తాడు. నాకు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ముగ్గురు పిల్లల్ని చదాయించుకొని ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే పెట్టగలుగుతామండి. సరేనా? ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ బాలింత టైంలో ఇంకా ఏమేమి పత్తి ఉండాలా, ఇంకా ఏమేమి జాగ్రత్తగా ఉండాలా అని చెప్పేసి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సరేనా? ఇంక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో.